నా పేరు వరలక్ష్మి, మధ్యాహ్న భోజన పథకం యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు. ఈరోజు ప్రధానంగా విశాఖ జిల్లాలో ఈ ధర్నా పెట్టడానికి కారణం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయంగా స్కూల్ కమిటీ చైర్మన్స్ ఏదైతే ఉన్నారో గత 20 సంవత్సరాల నుండి పనిచేసుకుని బతుకుతున్నటువంటి మిడ్ డే మీల్ వర్కర్స్ని తీసేస్తున్నారు. ఈరోజు మేము అధికారంలో ఉన్నాం, మాకు నచ్చిన వాళ్ళని వేసుకుంటామని చెప్పేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని వేసుకోవడం కోసం ఈరోజు వేధింపులు ఈరోజు స్కూల్ కమిటీ చైర్మన్లు మా పార్టీ అధికారంలోకి ఉంది, మాకు నచ్చిన వాళ్ళని ఈరోజు వేసుకుంటామని చెప్పేసి మా పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి గత 23 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మిడ్ డే మీల్ వర్కర్లని ఈరోజు అన్యాయంగా తొలగించేస్తూ ఉన్నారు. తొలగించడంతో పాటు అక్షయ పాత్రకి ఈరోజు స్కూల్ టు స్కూల్ అంటే గతంలో మండల వ్యాప్తంగానో జిల్లా వ్యాప్తంగానో రాష్ట్ర వ్యాప్తంగానో ఇచ్చేవారు. ఈరోజు ప్రైవేటీకరణ మేము అడ్డుకుంటున్నామని చెప్పేసి మొత్తం మిడ్ డే మీల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క స్కూల్కి అక్షయ పాత్రకి ఇవ్వడం అది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో తొలగింపులు అనేవి కానీ వేధింపులు అనేవి కానీ అంత ఎక్కువగా లేవు. కానీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2018లో కూడా ఈ పథకాన్ని నవప్రయాస అనే సంస్థకి ఆంధ్ర రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. దాన్ని వ్యతిరేకించాం. అప్పటి విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు ఇంటిని ముట్టడించాం. ముట్టడించిన సందర్భంగా ఆ రోజు 16 మంది మహిళల మీద రకరకాల మండలాల్లో రకరకాల జిల్లాల్లో కేసులు పెట్టి ఈ రోజుకి కోర్టులకు వెళ్తున్నాం ఈ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల. ఈ రోజు కూడా అదే ప్రైవేటీకరణ తీసుకొస్తా ఉన్నారు. తీసుకొచ్చి ఈ రోజు మొత్తం మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వీర్యం చేసి కార్పొరేట్ సంస్థలు కొమ్ము కాయడం కోసం ఈరోజు ఈ పథకాన్ని వాళ్ళకి ఇస్తా ఉన్నారు. మరి మీ కోట్లేసి గెలిపించినటువంటి మాకు మీరు చేస్తున్నటువంటి న్యాయం ఏంటిదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రతి నెల బిల్లులు కూడా ఇవ్వటం లేదు. ఇప్పుడు 2-3 నెలల నుండి బిల్లులు ఇవ్వటం లేదు. ఇచ్చే 3000 జీతం అరాకొర వేతనం కనీసం జీతం పెంచకపోగా ఇచ్చే జీతం కూడా ఇన్ టైంలో ఇవ్వటం లేదు. ఈరోజు ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ధరలు పెరుగుతున్న కనీసం మెనూ ఛార్జెస్ పెంచడం లేదు. ఇస్తున్నటువంటి బిల్లులు సకాలంలో ఇవ్వటం లేదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆలోచించండి. ఈరోజు భావి భారత పౌరులుగా ఉన్నటువంటి వాళ్ళు పేద పిల్లలు, అట్టడుగు వర్గాలకు చెందిన పిల్లలు ఈరోజు స్కూల్స్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్నారు. మీరు అమ్మకు వందనం తల్లికి వందనం వేశారు, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ అలాగే వాళ్ళు తిండి పెడుతున్నటువంటి ఈ కార్మికులకి కూడా ఇన్ టైంలో మీరు బిల్లులు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు ఈరోజు మీరు అసెంబ్లీలో చెబుతూ ఉన్నారు అభివృద్ధి మా ధ్యేయం, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పరచండి. ఒక పక్కేమో పబ్లిక్ సెక్టార్లు ప్రైవేట్ సెక్టార్లకి ఇచ్చేస్తూ ఉన్నారు, కానీ పబ్లిక్లో ఉద్యోగాలు పోతున్నాయి. కనీసం ఈ పనైనా చేసుకొని బ్రతుకుదామంటే మాకు ఈ పని కూడా లేకుండా మొత్తం మీ చైర్మన్లు ఏదైతే స్కూల్ కమిటీ చైర్మన్లు రావాలి, వచ్చి స్కూల్ పరిశీలించాలి, స్కూల్ ఏది లోటో చూడాలి. అది కాకుండా పూర్తిగా స్కూల్లో వంట చేస్తున్నటువంటి మిడ్ డే మీల్ వర్కర్లను టార్గెట్ చేసి మీరు చెప్తున్నటువంటి మాటలకి ఇక్కడ మీ కార్మికులు మీ కార్యకర్తలు చేస్తున్నటువంటి పనులకి కనీసం అసలు పోలిక లేకుండా ఈరోజు మిడ్ డే మీల్ వర్కర్లు తీసేస్తున్నారు. ఇదేనా మీరు చెప్పే పాలన, మీరు చెప్పే సూచనలు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించండి. ఇదే ఉపాధిగా ఇందులో ఒంటరి మహిళలు పనిచేస్తున్నారు, పేద మహిళలు పనిచేస్తున్నారు, అట్టడి వర్గాలు చెందిన వాళ్ళు ఒంటరి మహిళలు ఇందులో పనిచేస్తున్నారు. వాళ్ళు పనిచేస్తున్న ఈ పనిని కూడా అది కూడా లేకుండా చేసి ఈరోజు ఈ పనిని కూడా కార్పొరేట్ సంస్థలకు ఇవ్వాలని చూస్తున్నారంటే ఇది ఎంతటి దుర్మార్గం అని చెప్పేసి మధ్యాహ్న భోజన పథకం యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఆలోచించండి, ఇన్ టైంలో బిల్లు ఇవ్వండి, మంచి భోజనం పెట్టండి పిల్లలకు. మేము తప్పని పట్టట్లేదు. మంచి భోజనం పెట్టాలంటే ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా బడ్జెట్ని పెంచాలి. బడ్జెట్ని పెంచడంలో విఫలమయ్యారు, వేతనాలు పెంచడంలో విఫలమయ్యారు, ఇన్ టైంలో బిల్లులు ఇవ్వడంలో విఫలమయ్యారు. అది ఇవన్నీ విఫలం అవడంతో పాటు ఈరోజు ప్రైవేటీకరణకి ఇచ్చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఇన్ టైంలో బిల్లులు ఇవ్వాలి, వేతనాలు పెంచాలి, ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలి, కనీసం కార్మికులుగా మమ్మల్ని గుర్తించండి. మీ కార్యకర్తలకి, మీ నాయకులకి ఈ చిన్న పనికి కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇన్వాల్వ్ అయిపోయి డిఈఓల మీద ప్రెజర్ తీసుకొచ్చి డిఈఓల్ని బెదిరించి, కింద ఉన్నటువంటి ఎంఈఓల్ని బెదిరించి సంతకాలు బలవంతంగా చేయించి రేపటి నుండి కనీసం సోకాజ్ నోటీస్ కానీ, నీది బాగోలేదని చెప్పడం కానీ, కనీసం ఇది ఎక్కడైనా ఒక కంప్లైంట్ కానీ ఏమీ లేకుండా ఈరోజు చెప్తున్నారు, రేపే మానేమంటున్నారు. ఇది ఎంతటి దుర్మార్గం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రైవేటీకరణ ఆపాలి. అక్షయ పాత్రని మీరు విస్మరించండి. అక్షయ పాత్రకి ఇవ్వడానికి కాదు మేము ఇన్నేళ్ళు కష్టపడి మేము ఇందులో పనిచేసింది. అక్షయ పాత్రకి ఇవ్వడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితులను కనుక అక్షయ పాత్రకి ఇస్తే గత మీ ప్రభుత్వంలో 2018-19లో ఏదైతే పోరాటం చేశామో అదే పోరాటం మళ్ళీ రిపీట్ అవుద్ది తప్ప ప్రైవేటీకరణకి ఎట్టి పరిస్థితులను కూడా ఇస్తే ఒప్పుకోమని చెప్పే సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మీరు భగత్ సింగ్ అని చెప్పుకొని, భగత్ సింగ్ భగత్ సింగ్ అని చెప్పుకొని నేను భగత్ సింగ్ బాటలో నడుస్తాను. భగత్ సింగ్ పేదల కోసమే పనిచేశాడు. ఆయన పేద ప్రజల కోసమే ఆయన జైలుకి వెళ్ళాడు, ఉరిశిక్ష అనిపించాడు. మేము ఒకటే పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరుతున్నాం. అక్క చెల్లెమ్మలని మీరు చెబుతూ ఉన్నారు, మా అక్క చెల్లెమ్మలు మీ అక్క చెల్లెమ్మలుగానే మమ్మల్ని భావించి ఈరోజు ఏదైతే మధ్యాహ్న భోజన కార్మికులుగా ఉన్నామో 3000 జీతం, ఈరోజు ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా 3000 జీతంతో బ్రతకగలరా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. 3000 కాదు, కనీస వేతనాలు అమలు చేయాలని కోర్టులు చెబుతూ ఉన్నాయి. కనీసం అది అమలు చేయండి. మధ్యాహ్న భోజన కార్మికులు మహిళలమి మేము మీ అందరి అభిమానులు, మీ కోట్లేసి గెలిపించడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. కూటమి ప్రభుత్వంలో మేము ఓట్లేసి గెలిపించింది చంద్రబాబు నాయుడు గారు. గతంలో ప్రైవేటీకరణ ఇచ్చినప్పటికీ ఈయన వల్ల అభివృద్ధి జరుగుతుందేమో అని చెప్పేసి ఆశపడి మేమందరం ఓట్లేసినాం. పవన్ కళ్యాణ్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా మీరు స్పందించండి. మాకు మహిళలుగా ఇందులో మేము పనిచేస్తూ ఉన్నాం, మాకు వేతనాలు పెంచండి. అలాగే ఈరోజు అక్షయ పాత్రకి గుడ్లు ఉడకబెట్టరంట వాళ్ళు. అంటే భోజనాలు వాళ్ళు వండుతారు, ఇందులో వస్తున్న డబ్బులు వాళ్ళు తీసుకుంటారు, ఇతర దేశాలకు వీళ్ళు వీడియోలు ఫొటోస్ పంపించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. గుడ్లు మాత్రం వాళ్ళు ఉడకబెట్టరంటే గుడ్లు మిడ్ డే మీల్ వర్కర్లు ఉడకబెట్టాలా? దీనికేమో గ్యాస్ వీళ్ళు పెట్టుకోవాలా? గ్యాస్ వీళ్ళు పెట్టుకొని గుడ్డు వాళ్ళు ఉడకబెట్టివ్వాలా?
అంబలి వీళ్ళు ఉడబెట్టే వాళ్ళు ఆ డబ్బులు ఎవరు ఇస్తారండి? ఆ డబ్బులు కూడా గవర్నమెంట్కి ఏం స్పందన లేదా? ఈరోజు స్కూల్కి వస్తున్నట్టు గుడ్లు ఎలా ఉన్నాయో మీకు తెలుసా? కుళ్ళిపోయి పురుగులతో అసలు గుడ్లు ఎలా ఉన్నాయో అనేది ఏమైనా ఆలోచన ఉందా? గుడ్లు కూడా బాగోవడం లేదు. అక్షయ పాత్ర వాళ్ళకి మొత్తం అమౌంట్ ఈరోజు వేతనం ఈ నెలలో ఇస్తే 2 నెలలు పోయాక వాళ్ళకి ఇచ్చే 3000 వేతనం ఇస్తూ ఉన్నారు. అంటే ఏ నెలకు ఆ నెల వేతనం మీరు వేయకపోగా మీ దగ్గర నుండి వచ్చిన 4 నెలల తర్వాత కూడా వాళ్ళకు 2 నెలలు ఉంచుకొని వీళ్ళకి వేతనం వేస్తూ ఉన్నారు. అక్షయ పాత్ర వాడు 10 పైసల గుడ్డుకి, అంటే 100 మంది ఉంటే 10 రూపాయలు ఇస్తారా? 10 రూపాయలకి 100 మందికి గుడ్లు ఉడబెట్టడం సాధ్యం అవుద్దండి? రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి కదా. అందుకని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ గుడ్లు అక్షయ పాత్ర వల్లనే ఉడవబెట్టుకోమనండి. మా వాళ్ళు ఎవరు ఉడవబెట్టరు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ అక్షయ పాత్ర అనేదాన్ని మీరు క్యాన్సిల్ చేసి ఉపాధి, ఇందులో ఉపాధి పొందుతున్న వాళ్ళకి ఉపాధి కల్పించండి. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు ఆలోచించి ఈ పథకాన్ని ప్రైవేటీకరణ లేకుండా ఇన్ టైంలో మాకు బిల్లులు వచ్చేటట్టు చేయాలని చెప్పే సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మంగాశ్రీ జిల్లా కార్యదర్శిని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ వేధింపులు ఎక్కువ అవుతున్నాయి. స్కూల్ చైర్మన్లు ఎవరైతే ఉన్నారో, కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేధింపులు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు అన్ని స్కూల్లో కూడా మా ప్రభుత్వం వచ్చింది, ఇంతవరకు మీరు ఉన్నారు, ఇంతవరకు మేము తిన్నాము, మీరు తింటున్నారు కాబట్టి ఇప్పుడు మీరు లెగిసిపోండి మేము వండుతాము, మీరు లెగిసిపోండి మేము చూసుకుంటామని చెప్పేసి చైర్మన్లే వాళ్ళ స్కూళ్ళల్లో పేర్లు రాయించేసుకొని కమిటీలతో కింద పెట్టించి, మీటింగ్లు పెట్టించి, టీచర్ల కింద పెట్టించి వాళ్ళ పేర్లు వాళ్ళే రాయించేసుకొని మధ్యాహ్నం భోజనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొలగించేసి, వాళ్ళకంటే వయసులో అయిపోయి అంటున్నారు, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళ కమిటీ తీర్మానాలు పెట్టేసి చైర్మన్లో వడ్డించేస్తారంట, వాళ్ళే వండేసి పెట్టేస్తారని చెప్పేసి మధ్యాహ్న భోజనం వాళ్ళందరినీ తొలగించేస్తున్నారు. అలా శానిటేషన్ వర్కర్లు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తొలగించేశారు. వాళ్ళు కూడా వాళ్ళ బాత్రూమ్లు కడిగేస్తారంట, పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే కడిగేస్తారంట, వాళ్ళే చేసేస్తారని చెప్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 25 సంవత్సరాల నుంచి మధ్యాహ్నం భోజనంలో పనిచేస్తే మాకు ఇదే న్యాయము, ఇదేమాత్రం అన్యాయంగా చేస్తున్నారు చెప్పండి మీరు, ఎంతవరకు కరెక్ట్ అని చెప్పండి. కొన్ని స్కూళ్ళు, చాలా స్కూళ్ళు, ఇప్పుడు పద్మనాభ మండలం ఉంది, పద్మనాభ మండలంలో పాండ్రంగి స్కూల్ ఉంది, చాలా ఇబ్బందులు పెట్టి బాగలేదు భోజనం అని చెప్పేసి పిల్లల కింద రెచ్చగొట్టి పిల్లల కింద చెప్పించి భోజనం బాగలేదని చెప్పండి అని చెప్పి అక్షయపాత్రకి ఇప్పించేటట్టు చేశారు. అక్షయపాత్రకి ఇప్పించారు. ఇప్పుడు మధ్య స్కూల్ ఏదైతే ఉందో పద్మనాభ మండలంలో అది కూడా ఇచ్చేటానికి చెప్పారు. మాస్టర్ల దగ్గర తీర్మానం రాయించేసుకున్నారు. కమిటీ చైర్మన్లు కూడా వాళ్ళే ఉంటామని చెప్పేసి ఉద్యోగంలో వాళ్ళే ఉంటామని చెప్పేసి వాళ్ళ కింద వాళ్ళ ఆవిడ తొలగించేశారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క స్కూల్ తెలియకుండా మండలాల్లో అక్షయపాత్ర ఇచ్చేస్తున్నారు. ఎంత కరెక్ట్ అనేది అక్షయపాత్ర ఇస్తున్నారు అన్నది కాదు. అయితే ఇప్పుడు అన్ని స్కూల్లో కూడా ఇప్పుడు కాటా పెట్టి ప్రభుత్వం ఇచ్చింది, మాకు రూపాయలు ఇవ్వట్లేదు, 2 రూపాయలు పెంచట్లేదు, పావల 10 పైసలు 5 పైసలు పెంచుతున్నారు. ఇప్పుడు ధరలు చూస్తే విపరీతంగా పెరిగింది. కాటా పెట్టి తూయించేసి రోజు రోజు పని లేకుండా ఇదే పని మీద స్కూళ్ళల్లోని వంటలు ఎలా చేస్తున్నారని చెప్పేసి చాలా ఒత్తిడి చేస్తున్నారు. కాటా వేసి తూయిస్తున్నారు, ఇంకా సరిపోలేదు, ఇంకా వెయ్యండి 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 అంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్యాసు సరఫరా చేయలేదు, మధ్యాహ్నం భోజనం వండే వాళ్ళకి అక్కడ ఎవరైతే చైర్మన్లు ఉన్నారో ఎలా పెడుతుంటే వండి పెడుతున్నారు. నెలకు ఒకసారి డిఈఓలు వచ్చినా ఎంఈఓలు వచ్చినా చెప్తున్నారు, మీరు అస్తమానం వెళ్ళకండి స్కూల్కి, మీరు అస్తమానం వెళ్ళకండి, మీరు ఏం చేస్తారంటే అస్తమానం వెళ్తుంటే ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు ఒకదానికి ఒకటి వేస్తారు, ఎవరైతే పిల్లలకి ఇబ్బంది అయినా అంటున్నారని మరి ఎంఈఓగా మాటలు ఇచ్చారు. కానీ రోజు కూడా కంటిన్యూగా వెళ్తున్నారు, చాలా ఏదింపులు ఇస్తున్నారు. ఈ ఏదింపులు తక్షణమే తొలగించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గుర్తిస్తున్నాము, మాట్లాడుతున్నాము. ఇది లేకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నా చేయవలసి వస్తుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఇప్పటికి 2022లో, 2020లో వచ్చింది ఈ వంటలు. వచ్చిన కానించి 2020లో వచ్చింది, డిసెంబర్ నెలలో వచ్చింది. అయితే అప్పుడు కానించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మాకు డ్వాక్రా మహిళలకు పిలిచినట్టే పిలిచారు. తర్వాత ఎన్నో 10 సంవత్సరాలు మేము ఊరికనే చేసాము. తర్వాత ప్రభుత్వం జీతం గౌరవవేతనం 1000 రూపాయలు పెట్టింది. ఆ గౌరవవేతనం వల్ల పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పెద్ద పోరాటం చేసేటప్పుడు అప్పుడు 3000 మీకు ఇస్తున్నామమ్మా అని చెప్పారు. ఆ 3000లో గ్యాస్కి చాలామంది మహిళలు గ్యాస్కి 1000 రూపాయలు ఎట్టి విడిపిస్తున్నారు. 2000 రూపాయలే జీతం వస్తుంది వాళ్ళకి. ఈ ప్రభుత్వం వచ్చిన కానించి ఒక్కరోజైనా సరే వీళ్ళకి అందరూ రాజకీయ వేధింపులు చేయడమే తప్ప 3000 వచ్చింది మీరు చెయ్యరా అన్నట్టు రాజకీయ వేధింపులే తప్ప ఈ రోజుకి బాగా ఉన్నారమ్మా, బాగా చేస్తున్నారమ్మా, మీకు ప్రభుత్వం ఏమీ స్పందించట్లేదమ్మా, ఒక్క నాయకుడు వచ్చి అక్కడ అడగలేదు. ప్రభుత్వం ఎప్పుడైతే మాకు ఈ న్యాయం చేస్తుందని చూస్తున్నాము, ఇప్పటికొచ్చి న్యాయం చేయలేదు. భీమిలో గతసారి కాలిపోయాం ఇద్దరమి, ఆ కాలిపోయిన వాళ్ళకి కూడా మాకు ఏమీ ప్రభుత్వం పెట్టలేదు. అయినా పిల్లలు స్ట్రెంత్ తగ్గిపోతే ఆ పిల్లల్ని పేరెంట్ వీళ్ళు తీసేసి వంటోళ్ళు మిడ్ డే మీల్ వర్కర్లు తీసేసి మళ్ళీ రిటర్న్ వేసుకోమంటే వేసుకోవడం లేదు. అక్కడ చైర్మన్లు, ప్రెసిడెంట్లు వాళ్ళు కొత్త వాళ్ళకి మద్దతు పలుకుతున్నారు. అలాగని మేము వెళ్ళి అడిగితే మీకు సంబంధం లేదని అడుగుతున్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని మేము నిలదీసి అడుగుతున్నాం. ఈ రోజు ఓట్లేసిన మహిళలకి ఏం ప్రభుత్వం ఏమి చేస్తుందని మేము అడుగుతున్నాం నిలదీసి. అయితే అన్ని రాష్ట్రాల్లో గౌరవవేతనం కాకుండా జీతాలు ఇస్తుంది, 7000 జీతం, 6000 జీతం ఇలాగిస్తుంది. మన రాష్ట్రంకి వచ్చేసరికి 3000 జీతం. ఆ 3000లో 2000 1000 రూపాయలు పోతే 2000 వీళ్ళకి మిగులుతుందని చెప్పి నేను అడుగుతున్నాను. అలాగే మాకు కాటన్ యూనిఫామ్ ఇవ్వాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాం, అది కూడా ఇవ్వలేదు. మినిమం ఛార్జీలు పెంచాలి, అలాగే వేతనం పెంచాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం వచ్చారు కాబట్టి ఆ అన్నని మా అక్క చెల్లెళ్ళే కదా అడుగుతున్నారని చెప్పి మాకు ఇచ్చేయాలని, న్యాయం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.